మంథని పట్టణంలో వంద పడకల ఆసుపత్రి నిర్మించేందుకు అనువైన స్థలాన్ని పరిశీలిస్తున్నామని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు.
సోమవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మంథని ప్రభుత్వ ఆసుపత్రిని, ఆసుపత్రిలో ఉన్న ఖాళీ స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ మంథనిలో ప్రజలకు అవసరమైన వైద్య సేవలు అందించేందుకు వంద పడకల ఆసుపత్రి ఏర్పాటుకు అనువైన స్థలాన్ని ఎంపిక చేయాలని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి ఆదేశాల మేరకు ఆసుపత్రి నిర్మాణం కోసం స్థలాన్ని పరిశీలిస్తున్నామని అన్నారు. అలాగే మంథని ప్రభుత్వ ఆసుపత్రి భవనం పాతదై ఎక్కువ మరమ్మతులు చేసే స్థితిలో ఉన్నందున, అలాగే ఆసుపత్రిలో ఎక్కువ స్థాళీకాలం అందుబాటులో ఉన్నందున మంథని ప్రభుత్వ ఆసుపత్రిని కూల్చివేసి ఖాళీ స్థలం కలిపి అదే స్థలంలో వంద పడకల ఆసుపత్రి నిర్మాణం చేపట్టేందుకు గల అవకాశాలను పరిశీలించాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. మంథని పట్టణంలో వంద పడకల ఆసుపత్రి నిర్మాణానికి అనువైన స్థలాన్ని ఎంపిక చేసి పక్కా కార్యాచరణ రూపొందించాలని కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట పెద్దపల్లి జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమాకాంత్, మంథని ఆసుపత్రి ఇన్ఛార్జి డాక్టర్ శ్రీనివాసరెడ్డి, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.